హాయ్ ఫ్రెండ్స్, ఆషాఢ మాసం ఆఖరి మైదాకు తయారు చేసినాము. మొత్తానికి అయితే గోరింటాకు నూనె వెంటనే మా పాప తీసుకెళ్ళి మా అత్తమ్మకు లెఫ్ట్ హ్యాండ్కి పెట్టింది. ఇక మా పొట్టోడు ఊరుకుంటాడా, వాడు రైట్ హ్యాండ్కి పెడతానని సిద్ధంగా ఉన్నాడు. చూద్దాం మరి ఎట్లా పెడతాడో ఏందో ఈ కథ. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
ఇట్లా దీని దీని ఒలుగా పెట్టాలి.
మైదాకు పెడతా
సాటుకు లేవు.
లే అన్సిని జరగాలి, అన్సిని అట్లా వేయద్దు.
వాడు ఇంతగానం పెడితే నువ్వు
ఇంకా మా అత్తకైతే నిజంగానే రందిలేదు. ఓ చేతికి మనవరాలు పెట్టింది, ఓ చేతికి మనవడు పెడతాను అత్తమ్మ. ఆ చేయికి హన్సిన్ బాబు పెట్టింది. హన్సిన్ బాబు నువ్వు పెట్టిన చేయి చూపట్టు. అగో అది ఇది వియాన్ బాబు పెట్టింది. ఏ చేయి మంచిగా పడతా చూద్దాం. వియాన్ బాబా పెట్టుకున్నది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మా వియాన్ బాబు అయితే గోరింటాకు మస్తు పెడతాను కదా మా అత్తమ్మకు. మీరు ఎవరైనా మీ నాన్నలకు కూడా ఇట్లా ఆశ్రమాసం మైదాకు పెట్టామంటే మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి అంత మంచిగా పెడతాండు.
అలా పెట్టరాదు.
అందరికంటే నేను మంచిగా ఆడతాను ఫ్రెండ్స్.
అట్లా నువ్వనద్దురా, నాని చెప్పాలిరా. నువ్వు మంచిగా పెట్టినావు అందరికంటే మంచిగా నాని చెప్పాలి. ఈరోజు మొత్తం వియాన్ బాబు మైదాకు మీదనే పడ్డాడు. వాడు పెట్టుకున్న వాళ్ళ అక్కకి పెట్టిండు, వాళ్ళ నాన్నకి పెడతాడు. కథ కథ.
ఇక కింద పడితే మరి నా చీర కనిపించింది.
అత్తమ్మ చీర కంటి తింది, వాడు అంత మంచిగా పెడతాండు
ఇట్లనే ఎందుకు?
అట్నే రేపటిదాకా కొంచెం అన్నం తినబెట్టరాదు.
అన్నాడు. తినడు నాన్నకి
చేయలేదా?
గాజు తింటారా అన్నం? మరి ఎట్లా మరి ఎట్లా మైదాకు పెట్టిన ఎట్లా ఏంటో నాని నోట తినబెడతావా?
ఏ, ఉండు.